బాదం, ఆంగ్లం ఆమండ్ చెట్టులను విత్తనాలలోని పిక్కల కోసం పెంచుతారు. బాదం గింజలు బలవర్ధకమైన ఆహారం. జలుబు, జ్వరాలకు ఔషధంగా పనిచేస్తాయి. బాదం పైపొట్టు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. రోజూ బాదం గింజలు తినడం ద్వారా శరీరంలో వైరల్ ఇన్ఫెక్షన్లపై పోరాడే శక్తి పెరుగుతుంది. తెల్ల రక్త కణాల సామర్థ్యం పెరుగుతుంది. బాదం చెట్టు. బాదం చెట్టు రోసేసియై కుటుంబానికి చెందిన చెట్టు. బాదం చెట్టు వృక్షశాస్త్రనామం పునస్ డల్సిస్, ప్రూనస్ డల్సస్. బాదంలో ఇంకను 2-3 తెగలు ఉన్నాయి. వ్యవహారికంగా తీపిబాదం, స్వీట్, చేదుబాదం, బిట అను రెండు రకాలు ఉన్నాయి. తినుబండారాల తయారీలో తీపి బాదంను వాడెదరు. బాదం పుట్టుక మధ్య, దక్షిణ ఆసియా దేశాలు, ఆ తరువాత మిగతా ప్రాంతాలకు వ్యాపించినది. బాదం చెట్టు 4 నుండి 10 మీటర్ల ఎత్తు పెరుగును. ప్రధాన కాండం 25 నుండి 30 సెం. మీ వ్యాసం కలిగి ఉండును. భారం ఆకురాల్చు బహువార్షికం. ఆకులు 3 నుండి 5 అంగుళాలు ఉండును. కొమ్మలు కలిగి ఉండును. ఆకులు దీర్ఘాండాకారంగా ఉండును. తీపి బాదం పూలు తెల్లగా ఉండి, అడుగుభాగం, అంచులు కొద్దిగా పింకురంగులో ఉండును. పూలు 3 నుండి 5 సెం. మీ ఉండును. మందమైన 5 పుష్పదళాలుండును. 5 నుండి 6 సంవత్సరాల నుండి బాదం దిగుబడి మొదలగును. బాదం కాయ. బాదం పప్పు యొక్క పోషక విలువలు. 143 గ్రాముల బాదం పప్పులో ఉండే పదార్థాల పోషక విలువలు. పోషక పదార్థం విలువలు. తేమ ఉదయం 6:31 గ్రామ్. ప్రోటీను 30.24 గ్రామ్. పిండి పదార్థాలు 30.82 గ్రామ్. చక్కెర ఉదయం 6:01 గ్రామ్. పీచు పదార్థం 17.9. శక్తి 828 కిలోకేలరీలు. మొత్తం ఫ్యాట్ 71.4 గ్రామ్. బాదం పప్పులో ఐరన్, ఇనుము, calcium, magnesium, zinc, phosphorus, sodium ఖనిజాలు విరివిగా ఉన్నాయి. బాదం పాలు. బాదం చెట్టు, వనస్థలిపురం. బాదం పాలును బాదం పప్పులను ఉపయోగించి తయారు చేస్తారు. ఆవు పాలు లేక ఇతర జంతువుల పాలు ఎలర్జీ అయిన వారికి ఈ పాలు ఇవ్వడం వలన సంపూర్ణ ఆహారం అందుతుంది. బలవర్ధకం కూడా. బాదం పప్పులను నానబెట్టి, తొక్కదీసి, మెత్తగా రుబ్బి, కాచి చల్లార్చిన నీళ్లని పాలలా చిక్కగా కనబడే వరకు కలపాలి. మామూలుగా ఇది తెలుపు రంగులో ఉంటుంది. రుచి కొరకు, ఆకర్షణ కొరకు ఇతర పదార్థములను కలుపుట వలన రంగు మారుతుంది. జ్యూస్. జ్యూస్ అనగానే గుర్తుకు వచ్చేది బాదం పాలు. ఎందుకంటే వేసవి కాలం వస్తే చాలు జ్యూసు షాపుల్లో ఎక్కువగా బాదం పాలు అమ్ముడు పోతుంది. ఫ్రూట్ జ్యూస్లో బాదం పాలు కలుపుకుని తాగుతారు. బాదం, ఆమండ్ ఇది మిడిల్ ఈస్ట్లో పుట్టి ప్రపంచమంతా వ్యాపించింది. బాదం పప్పు నే తినేందుకు వాడుతారు. కాయలు, పళ్ళు పనికిరావు. పచ్చి గింజలు తినవచ్చును. రోస్ట్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. బాదం సిరప్ నేనేను వాడురు. బలము వస్తుంది. గుండె ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. వీటిలో ఉండే ఫైటోకెమికల్స్ కాన్సర్ను నిరోధించును. దీనిలోని పీచు పదార్థము మలబద్ధకంను నివారించును. ఇందులో లభించే విటమిన్ ఇ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడం వల్ల ముసలితనం తొందరగా రాదు.
పిండి పదార్థము చాలా తక్కువ. మధుమేహ రోగులకు మంచిది. బాదం పోషకాహారం. ఇది ఆరోగ్యానికి మాత్రమే కాదు, చర్మ సంరక్షణకు దోహదం చేస్తుంది. అందుకే ప్రతిరోజూ 4 తీసుకున్నా ఎంతో మేలు జరుగుతుంది. పోషకాలు. బాదంలో మాంసకృత్తులు, ఆరోగ్యానికి మేలు చేసే కొవ్వులు, విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా లభిస్తాయి. వీటిని మిల్క్ షేక్, ఇతర రూపంలో తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాదు దీనికి శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపే గుణం ఉంది. గుండెకు 10 బాదం పప్పుల చొప్పున వారంలో 5 సార్లు తీసుకుంటే హృద్రోగ సమస్యలు నియంత్రణలో ఉంటాయి. ఇందులో విటమిన్ ఇ ఉంటుంది. ఇది చక్కని యాంటీఆక్సిడెంట్. కొలెస్ట్రాల్ నియంత్రణ. వీటిలో మోనోసాచ్యురేటెడ్, పాలీసాచ్యురేటెడ్ ఫ్యాట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో చెడుకొవ్వు నిల్వలను నాశనం చేస్తాయి. అందుకే ప్రతిరోజూ 2-3 బాదం పప్పులను ఉదయాన్నే తీసుకుంటే మంచిది. రక్త ప్రసరణ. బాదంలో పొటాషియం ఎక్కువ, సోడియం శాతం చాలా తక్కువ. కాబట్టి రక్తపోటు సమస్య ఉండదు. రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. ఇందులో లభించే మెగ్నీషియం కండరాల నొప్పులను దూరం చేసి దృఢంగా ఉండటానికి తోడ్పడుతుంది. ఎముకలు దృఢంగా. ఇందులో లభించే కాల్షియం ఆస్టియోపోరోసిస్ను దూరంగా ఉంచుతుంది. ఎముకలను దృఢంగా ఉంచడానికి తోడ్పడుతుంది. ఇనుము శరీరావయవాలకు, కణాలకు ఆక్సిజన్ను చేరవేస్తుంది. బరువు తగ్గడానికి బాదం ఆర్కైవ్ 2018 ఆగస్టు 21 అట్ the Wayback మకినేలో ఉండే పీచు పదార్థం, మాంసకృత్తులు, కొవ్వులు బరువు తగ్గేవారికి మేలు చేస్తాయి. అంతేకాదు కెలోరీల శాతం తక్కువ కాబట్టి ప్రతిరోజు తీసుకున్నా సమస్య ఉండదు. తక్షణ శక్తికి అలసటగా అనిపించినప్పుడు 4 బాదాంలు తీసుకుంటే తక్షణ శక్తి సొంతమవుతుంది. అందులో రైబోఫ్లేవిన్, రాగి, మెగ్నీషియం వంటి పోషకాలు శరీరానికి శక్తిని అందిస్తాయి. అందుకని యాస్టరిస్క్ దూర ప్రయాణాలు చేసేటప్పుడు, ఆఫీసుకు వెళ్లేటప్పుడు వెంట తీసుకెళితే ఆకలిగా అనిపించినప్పుడు తినొచ్చు. మధుమేహానికి మధుమేహంతో బాధపడేవారు భోజనం తరువాత తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఇది రక్తంలో ఇన్సులిన్ శాతాన్ని పెంచుతుంది. మెదడుకు మేత. నీళ్లలో 2-3 బాదం పప్పులు నానబెట్టి మర్నాడు చిన్నారులకు తినిపిస్తే జ్ఞాపకశక్తి వృద్ధవుతుంది. బద్ధకం దూరం. వీటిలో పీచు పదార్థం సమృద్ధిగా లభిస్తుంది. మలబద్ధకం, ఇతర సమస్యలున్నవారు రోజుకు 4-5 బాదం పప్పులు తీసుకుని బాగా నీళ్లు తాగితే చక్కటి పరిష్కారం దొరుకుతుంది. పెద్ద ప్రేగు క్యాన్సర్. బాదం తినడము వలన పెద్ద ప్రేగుకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అమెరికన్ అసోసియేషన్ ఆహార నియంత్రణ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం బాదం ప్లాస్మా, ఎర్ర రక్త కణాలలో విటమిన్ ఇ స్థాయిని పెంచుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది.